జన్మభూమిని, తెలుగు భాష కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు దివాకర్ల వెంకటావధాని, తిరుపతి వెంకట కవులు అని ప్రముఖ కవి సహస్రావధాని బ్రహ్మశ్రీ కోట వెంకటలక్ష్మీ నరసింహ అన్నారు. కళాప్రపూర్ణ ఆచార్య దివాకర్ల వెంకటావధాని 113వ జయంతి ఉండి మండలం ఎండగండి గ్రామంలో గురువారం ఘనంగా నిర్వహించారు. గ్రామస్తులు, అతిథులు అవధాని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం దివాకర్ల సాహితీ సంస్థ అధ్యక్షులు చెరుకువాడ అప్పల రామకృష్ణ వర్మ అధ్యక్షతన జరిగిన సభలో కోట లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ తెలుగు భాష ప్రగతికి జీవితాంతం సేవలు చేసిన అవధాని జన్మదినోత్సవ వేడుకలు గ్రామస్తులు ఘనంగా నిర్వహించడం తెలుగు భాషకు ఎండగండి గ్రామం అందిస్తున్న ఘనమైన కీర్తి పతాకగా ఆయన అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ పెన్మెత్స జగపతిరాజు మాట్లాడుతూ తిరుపతి వెంకట కవులు, దివాకర్ల వెంకటావధాని వంటి పండితులు జన్మించిన తమ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఇది తమ అదృష్టంగా భావిస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా దివాకర్ల సాహితీ పురస్కారాన్ని బ్రహ్మశ్రీ కోట వెంకట లక్ష్మీ నరసింహకు అందజేశారు. ఇదే సందర్భంలో గ్రామానికి చెందిన కంచర్ల రాధాకుమారి భగవద్గీత 700 శ్లోకాలు అనర్గళంగా చదివి మైసూర్ దత్త పీఠాధిపతి నుండి బంగారు పథకం పొందిన సందర్భాన్ని పురస్కరించుకుని గ్రామస్తులు, సాహితీ అభిమానులు, దివాకర్ల సాహితీ సంస్థ సంయుక్తంగా ఆమెను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త Chamarthi Lakshmanarao, Endagandi cooperative rural bank కార్యదర్శి చెరుకువాడ రవికుమార్, మాజీ ఉప సర్పంచ్ వేగేశ్న రామరాజు, రాంబాబు, దండు సూర్యనారాయణరాజు, మాజీ ఉప సర్పంచ్ కన్నా శివనారాయణ, తానుకొండ సూర్యచంద్రరావు, రుద్రరాజు లక్ష్మి, సిహెచ్ బంగారరావు తదితరులు పాల్గొన్నారు.
చాలా అదృష్టవంతులు మనం. ఆయన ఊర్లో మనం కూడా పుట్టాం కాబట్టి. ఆయన ఇక్కడ పాఠశాలలో చదువుకున్నారు. ఆయన యూనివర్సిటీకి వెళ్ళారు. ఆశ్చర్యం, మహాపండితుడు, తత్వవేత్త అయినటువంటి రాధాకృష్ణ పండితుడి యొక్క ప్రశంసలు పొందిన మహానుభావుడు ఆయన. ఎంత గొప్ప విషయం ఆలోచించండి. ఎక్కడ ఎండగండి, ఎక్కడ జల్లిసీమ, ఎక్కడ తత్వవేత్త అయినటువంటి రాష్ట్రపతి గారు చేశారు కదా, మీ అందరికీ తెలుసు కదా. ఇవాళ ఈ వెంకటావధాని గారి వల్ల మన ఎండగండి అనేటువంటి కీర్తి పతాక ప్రపంచంలో రెపరెపలాడుతుంది. అర్థం చేసుకోండి. ఒక పండితుడు, ఒక కవి, ఒక మహాత్ముడు దేశ చరిత్రని, ప్రపంచ చరిత్రని కూడా నిలబెట్టే స్థాయికి వచ్చాడు మహానుభావుడు ఆయన. అటువంటి మహానుభావుడు పుట్టిన గ్రామంలో మనం పుట్టాం. చాలా ఆనందం. వెంకటావధాని గారి గురించి చాలామంది చెప్పారు. నేను కూడా చాలా ఆశ్చర్యకరంగా ఒకసారి తెలుగు వెలుగు అనే కార్యక్రమం జరిగింది నర్సాపురంలో. ఆ కార్యక్రమానికి వెంకటావధాని గారు వచ్చారు. వెంకటావధాని గారి గురించి మేము వింటమే తప్ప, చూడటం, పుస్తకాలు చూడటమే తప్ప ఆయన్ని నేను ఎప్పుడూ ప్రత్యక్షంగా చూడలేదు. ప్రపంచం మారిపోతున్న సందర్భంలో మనందరం తెలుగుకి బాగా దూరం అయిపోతున్నాం. దాని ఫలితం ఇప్పుడు కనిపించదు, ముందు ముందు కాలంలో చాలా ప్రమాదం పొంచి ఉన్నది. ఇటువంటి సందర్భాల్లో ప్రభుత్వాలు ఏమీ చేయవు. ఎవరైతే పండితులై ఉన్నారో, ఇలా అన్నాను మీరు ఏమనుకోవద్దు, వాళ్ళకి ధనం మీద మాత్రమే దృష్టి ఉంటుంది. మనం చెప్తే ఏమి ఇస్తారు?
అలా కాకుండా ప్రజలందరూ ప్రోత్సహించినప్పుడు మాత్రమే కవులైనా తెలుగు భాష అయినా మనమైనా హాయిగా ఉండే ఆస్కారం ఉంటుందన్నమాట. అటువంటి మంచి అవకాశాన్ని కల్పించారు కాబట్టి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ రోజున్న రెవెన్యూ బోర్డు మెంబర్లాగా కానీ, పంచాయతీ ప్రెసిడెంట్గా కానీ, లేకపోతే ఒక ఠానేదారులుగా కానీ, లేకపోతే ఇంకొక అభివృద్ధి కార్యక్రమంలో ఎంతోమంది ప్రముఖులు ఈ గ్రామం నుంచి మన జిల్లాని ఎంతో అభివృద్ధి చేయడానికి దోహదపడ్డారు. ఈ గ్రామం నుంచి ప్రస్తుతం యొక్క పూర్వ పరిస్థితులు కాకుండా ప్రస్తుతంలో ఎంతోమంది ఈ గ్రామం నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు. అలాగే ఎమ్మెల్యేగా నెగ్గారు, మినిస్టర్గా పదవులు పొంది ఈ గ్రామానికి మనం అభివృద్ధికి వారు ఎంతో కృషి చేశారు. ఈ గ్రామంలో విద్య అనేది మనం నేర్చుకోవాలంటే శ్రద్ధ చాలా అవసరం.
కవులు మరి మనకి 113వ జయంతి అంటే ఇటువంటి కవులు మన గ్రామంలో దివాకర్ల వారి కుటుంబంలో పుట్టి ఇలా ఇటువంటి స్థాయికి ఎదిగినటువంటి వారు మరి మన గ్రామంలో పుట్టడం మా ఆరు అదృష్టం కాకుండా అటువంటి గ్రామంలో పుట్టినందుకు మనం దురదృష్టవంతులంగా భావించాలని భావిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా, ఎందుకంటే పెద్దలు వయసు వచ్చి నెమ్మదిగా వెళ్ళిపోతుంటారు, కొత్త జనరేషన్ వస్తూ ఉంటుంది. ఈ జనరేషన్ కాకుండా ఇదే రకంగా ప్రతి సంవత్సరం ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం దినదాభివృద్ధి చెందుతూ దీన్ని అభివృద్ధి పదంలో నడిపించి ఈ అవధానుల గారికి ఇలాగే ఈ కార్యక్రమాలు జరిపిస్తారని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటూ ఈ
గ్రామస్తులందరూ ఏకమై ఇవాళ ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందదాయకం. సందర్భంగా మనం బ్రహ్మశ్రీ కోట వెంకట లక్ష్మీ నరసింహ గారికి సన్మానం చేసుకోవడం కూడా ఎంతో ఆనందదాయకం. ఇదే సందర్భంలో మన మొత్తం అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఉంటున్నప్పటికీ మన ఆర్యవైశ్యుల తరపు నుంచి కూడా ఒక రత్నం వచ్చినట్టుగా రాధాదేవి గారు మొత్తం భగవద్గీత 18 అధ్యాయాల్ని కూడా కంఠస్థ చేసి గోల్డ్ మెడల్ సంపాదించడం మనందరికీ కూడా ఎంతో గర్వం.
ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ.
సాహస గాథలను.